నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
తిరుపతి జిల్లా వాకాడు నందు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మన ప్రాంతం అభివృద్ధి చెందేలా పరుగులు పె- మన ప్రాంతం అభివృద్ధి చెందేలా పరుగులు పెట్టి చేయిస్తానని రాష్ట్ర community development board chairman Venkatagiri Y S R C P అభ్యర్థి జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. సోమవారం వాకాడులోని అశోక్ పిల్లర్ సెంటర్ నుండి రామ్కుమార్ రెడ్డితో పాటు గూడూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేరిగ మురళీధర్, తిరుపతి పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తులను వాకాడు నాయకులు, ప్రజలు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రామ్కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
గౌరవనీయులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు ఎంతో ఒత్తిడి మీద కూడా మన సొంత ఊరు ఇక్కడికి రావాలి, పరిచయం చేయాలనే ఆలోచనతో ఇక్కడికి రావడం నా అదృష్టం. అదేవిధంగా రంజన్ రెడ్డి గారు కూడా మరి ఈ సమయానికి బయట ఉన్నప్పుడు కూడా ఈ సమయానికి ఇక్కడ రావడం కూడా ఒక అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ సభాముఖంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి మీరు ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి కోల్పోయిన తర్వాత జగమంతా కుటుంబం, ఈ జనమే నా కుటుంబం అని చెప్పేసి ఆయన వచ్చి పార్టీ పెట్టి ఎన్ని కష్టాలు పడి మరి అధికారంలోకి రావడం మీ అందరికీ తెలిసిన విషయమే. మీరు అందరూ ఎంతో అండగా ఉన్నారు. మరి ఆయన మంచి హృదయంతో చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటూ మరి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా పేదలకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని సంక్షేమ పదాలు గౌరవప్రదంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ అందరికీ ఇంటింటికి పంపిస్తున్నటువంటి వాతావరణం మీరు గమనించారు. కుట్ర చేశారు చంద్రబాబు గారు, ఎక్కడ ఎలక్షన్స్లో వాలంటీర్లు వెళ్ళేసి మళ్ళా ప్రచారం చేస్తారన్న కుట్ర చేశారు. వాలంటీర్లు చాలా గొప్పగా నాలుగేండ్లు పనిచేశారు. మరి పిటిషన్లు పెట్టి ఎవరి ద్వారా పిటిషన్లు పోయినాయో ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చేదానికి లేదంటే ఎంత
గారి పేద ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాల మేరకు ఆయన నవరత్నాలు అనేటువంటి కార్యక్రమం ద్వారా పేద ప్రజానీకం యొక్క జీవితాలలో వెలుగులు నింపాలని, వాళ్ళ ముఖాలలో ఆనందం చూడాలని ఆయన చేసినటువంటి ప్రయత్నం తెలుసు. ప్రతి పేద గడపకు జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలు లభించినటువంటి వాస్తవం మీకు అందరికీ తెలుసు. కాబట్టి మీ అందరి అభిమానాన్ని, మీ అందరి ఆప్యాయతలను, అనురాగాలను వారికి ఇవ్వాలని, వారికి రాబోయేటువంటి ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునేదానికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయమని మిమ్మల్ని అందరినీ అభ్యర్థించేదానికి, ఆర్థించేదానికి ఈ రోజు మన ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు మొదటగా ఈ గూడూరు శాసనసభ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్సీ గారు, ఈ ప్రభుత్వ విప్పు జగన్మోహన్ రెడ్డి అడుగులో అడుగు వేసి ఈ పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ పార్టీ కష్టకాలంలో మన వాకాడు గ్రామంలో రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వచ్చే నెల పదమూడవ తేదీ జరగబోతున్నటువంటి ఎన్నికల్లో మన ప్రియతమ నాయకుడు, ప్రజానాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి సహకారం మేరకు గూడూరు శాసనసభ నియోజకవర్గ అభ్యర్థిగా మేరిగ మురళీధర్ గారు మరియు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా మద్దెల గురుమూర్తి గారిని మన గ్రామస్తులకు పరిచయం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో మన నాయకులు ఈ తిరుపతి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వెంకటగిరి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, వాకాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు.
అయిన తర్వాత మాటలు మర్చిపోతాను నేను అని తెలిపి రైతుల రుణమాఫీ అన్నాడు, పక్కన పడేశాడు. బాబు రావాలి జాబు కావాలంటే, అంతే కదా, జాబు కావాలంటే బాబు రావాలి అన్నాడు. జాబులు ఏమైనా వచ్చినాయా? వచ్చింది, ఒకరికి వచ్చింది, లోకేష్ బాబుకి వచ్చింది. ఖాళీగా ఉన్నాడని చెప్పేసి మంత్రి పదవి ఇచ్చి ఎమ్మెల్సీని చేసి, అంటే ఆయన సత్తా ఎంత అంటే మళ్ళా ఎమ్మెల్యేగా నిలబడితే ఓడిపోయాడు, మంత్రిగా ఎమ్మెల్యేగా నిలబడితే ఓడిపోయాడు. మేనిఫెస్టో అంటారు, అంటే నేను ఇచ్చిన హామీలన్నీ ఒక పుస్తకంలో రాయటం. ఎలక్షన్స్ అయిన తర్వాత చూస్తే కనబడటంలా, అంటే ఇచ్చిన హామీలు ఎవరు గుర్తుపెట్టుకోకూడదని. అందుకని పంతొమ్మిదిలో ఏం చేశారు మీరంతా, మనమే కాదు రాష్ట్రం అంతా కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తాము, మోసం చేశాడు చంద్రబాబు నాయుడు అని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. మరి ఈయనేం చేశాడు? నాలుగు పేజీల మేనిఫెస్టో పెట్టున్నాడు. నాలుగు పేజీలే, కానీ ఏమేం చేయాలో మొత్తం ఉంది, ఈ రోజు కూడా ఉంది. ఎందుకు అంత ధైర్యంగా ఉంది? ఈ ఐదు సంవత్సరాల్లో ఆ నాలుగు పేజీల్లో ఉన్న ప్రతి హామీ నెరవేర్చాడు, ప్రతి హామీ నెరవేర్చాడు, మీకు చేరువయ్యాడు. వచ్చిన వాళ్ళు రకరకాలుగా చెప్తారు, ఈ పార్టీ వాళ్ళు వస్తారు, రేపు పచ్చబండి వస్తుంది, ఆయన నాలుగు మాటలు చెప్తాడు. ఒక వాకాడనే కాదు, అన్ని దగ్గరలా ఈ విధంగా మాటలు చెప్తా పోతారు. పది సంవత్సరాలు ఎక్కువ టైం ఏం కాదు, మీకు అందరికీ గుర్తుంటుంది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ఇచ్చిన హామీల వల్ల నమ్మి ఓటేసి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టారు. అవునా కదా? మీరే కదా ఓటేసింది, గుర్తుందా? కానీ ఆయన తెలుగుదేశంకి వెళ్ళిపోయాడు. ఎవరా? సునీల్. రెండు వేల పద్నాలుగులో కూడా మీరు దీనికే వేశారు, కానీ ఆయన మారిపోయాడు. అది తర్వాత వస్తా. చంద్రబాబు కూడా సంక్షేమ పథకాలు ఆగల. చంద్రబాబు నాయుడు ఏమంటాడు? బటన్ నొక్కాడు, డబ్బులు ఇచ్చాడు, ఈ విధంగా ఇచ్చుకుంటా పోతే ఆంధ్ర రాష్ట్రం అప్పుల పాలవుద్ది అన్నాడు. అన్నాడు కదా. ఇప్పుడేమంటాడు? నేను కూడా ఇస్తాను అంటాడు. ఎలక్షన్ వచ్చింది, అమ్మఒడి కింద పదిహేను వేలు ఇస్తుంటే ఒక్కరికే ఎందుకు ఇవ్వాలా, ముగ్గురైనా నలుగురైనా అరవై వేలు నేను ఇస్తాను అంటాడు. అప్పుడేమో అప్పుల పాలవుద్ది అంటాడు, ఇప్పుడేమో నేను ఎక్కువ ఇస్తాను అంటాడు. నమ్మొచ్చా? నమ్మలేము. ఎందుకంటే ఆయన ఎలక్షన్ ముందర మాటలే, తర్వాత ఉండవు, బుల్లి మాటలు. బాగా చెప్పావు. నాలుగు నెలలు మీకు తెలుసో లేదో, నాలుగు నెలలు కోర్టుల్లో ఎలక్షన్ కమిషన్ దగ్గర పోరాడి పోరాడి, అందుకే మధ్యాహ్నం మూడు గంటలు పెట్టాలి మీటింగ్, పోరాడి దాన్ని ఆపిచ్చాడు. యాభై ఐదు నెలలుగా వాలంటీర్ ఇళ్లకు వెళ్ళి ఈ పెన్షన్ ఇస్తా ఉంటారు. ఈ ఒక్క నెల ఆగితే మర్చిపోతారా జగన్మోహన్ చేసిన మంచి పని? మర్చిపోరు. వెయ్యి వస్తుంది ఎలక్షన్ ముందర. జగన్మోహన్ రెడ్డి రెండు వేలు అన్నాడని చెప్పి చంద్రబాబు నాయుడు ఒక నెల ఇచ్చాడు రెండు వేలు, ఇప్పుడు మూడు వేలు వస్తుంది. చంద్రబాబు ఏమంటున్నాడు? నేను వచ్చి ఇంకా ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. ఎక్కువే కాదు మళ్ళా ఇంటికి పంపిస్తాను అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి చేసేది అదే కదా. జగన్మోహన్ రెడ్డి చేసేది అమ్మఒడి బాగుంది అన్నాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.